ఉచిత కాన్పులు, సిజేరియన్లు మరియు అన్ని రకాల ఎమర్జెన్సీ వైద్య సేవలు ఇక్కడ అతి తక్కువ ఖర్చులతో చేయబడును. ఇట్లు చల్మెడ ఆనందరావు జనరల్ హాస్పిటల్, బొమ్మకల్, Karimnagar.
నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. బొమ్మకల్ మర్డర్ సంచలనం సృష్టించిందని చెప్పుకోవచ్చు. మొన్న ఆదివారం రాత్రి బెజ్జంకి మహేష్ అనే యువకుణ్ణి అదే గ్రామానికి చెందినటువంటి వ్యక్తి బీరు బాటిల్తో గొంతు కోసిన ఘటన మనకు తెలిసింది. అసలు ఈ విషయం అంతా కూడా ముందు నుండి అసలు ఏం జరిగిందనే విషయం తెలుసుకుందాం. Karimnagar పట్టణంలోని బొమ్మకల్కు చెందినటువంటి బెజ్జంకి ఎల్లయ్య, లక్ష్మి వారిద్దరి కుమారుడే మహేష్. వారికి ఒక అక్క కూడా ఉంది, అక్కకు పెళ్ళి అయిపోయింది. అయితే మహేష్ ఇరవై రెండు సంవత్సరాలు ఉంటాయి. తను స్థానికంగా ఉన్నటువంటి ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో క్యాంటీన్లో పనిచేస్తూ కుటుంబ సభ్యులకు చేదోడు వాదోడుగా ఉంటున్న పరిస్థితి. రెగ్యులర్గా తన పని ఏంటో తను చూసుకోవడము, మళ్ళీ తిరిగి రావడము, ఫ్రెండ్స్తో కలిసి మాట్లాడము, మళ్ళీ యథావిధిగా తన డ్యూటీకి వెళ్ళడము, ఇదే తన పని. గొడవలకు కూడా ఎక్కువ వెళ్ళడు అని చెప్పేసి మనకు తెలుస్తుంది. అయితే ఆ బెజ్జంకి మహేష్ అనే యువకుడు ఒక మూడు నెలల కింద వారి ఇంటి దగ్గర ఉన్నటువంటి ఒక ఇంటికి ఒక వ్యక్తి వస్తుందని చెప్పేసి గమనించడం జరిగింది. ఆ వ్యక్తి ఆ ఇంటికి వెళ్ళి ఆ మహిళతో అక్రమ సంబంధం పెట్టుకుంటున్నానని చెప్పేసి ఆ విషయాన్ని గ్రహించాడు బెజ్జంకి మహేష్. ఈ విషయాన్ని ఎవరైతే ఆ మహిళ ఉందో ఆ మహిళ భర్తకు మహేష్ చేరవేసినట్టుగా తెలుస్తుంది. మీ భార్య ఇలా చేస్తుంది మీ ఇంట్లో అని చెప్పేసి చెప్పడంతో ఇంకొకసారి ఆ విషయాన్ని నువ్వు మరొకసారి నాకు చూసినప్పుడు నాకు దొరకబట్టు, నాకు ఆ డోర్ లాకేసి నాకు ఫోన్ చేయి, నేను వస్తా అని చెప్పేసి ఆ వ్యక్తి చెప్పడంతో అయితే మహేష్ కూడా ఈ దీనిపైన దృష్టి పెట్టడం జరిగింది. అయితే ఒకసారి కాలువ సతీష్ అనే వ్యక్తి ఆ మహిళ దగ్గరికి వచ్చిన సందర్భంలో చూడడం జరిగింది. అదేవిధంగా ఆ మహిళ భర్తకు చెప్పడం జరిగింది, వచ్చి అతన్ని కొట్టడం జరిగింది. అయితే అదే రోజు ఆ కాలువ సతీష్ అనే వ్యక్తి బెజ్జంకి మహేష్ని సవాల్ చేశాడు. మహేష్ నిన్ను ఎప్పటికైనా నేను చంపేస్తా అని చెప్పేసి ఆ రోజు అతన్ని సవాల్ చేయడం కూడా జరిగింది అన్నట్టుగా మనకు కుటుంబ సభ్యులు చెప్తున్న పరిస్థితి. అయితే ఇదంతా కూడా మూడు నెలలుగా వస్తుంది. ఈ విషయం అయితే బయట పెడుతున్నానని చెప్పేసి గ్రహించినటువంటి కాల్వ సతీష్ బెజ్జంకి మహేష్ పైన పగ పెంచుకున్నాడు. ఏ రోజైనా కూడా కడ తీర్చాలని చెప్పేసి భావించుకున్నాడు.
తన సమయం కోసం ఎదురు చూశాడు. ఆదివారం తను అనుకున్న సమయం రానే వచ్చింది. ఆ రోజు బెజ్జంకి మహేష్ ఆ యువకుడికి వీక్ ఆఫ్. మామూలుగా మనకు వీక్ ఆఫ్ రాగానే ఆ వారం రోజుల్లో మనం చేసిన పనంతా కూడా మర్చిపోయి బయట ఫ్రెండ్స్తో తిరుగుతూ స్పెండ్ చేస్తూ ఆ పనినంతా కూడా ఆ స్ట్రెస్ అంతా కూడా మర్చిపోతాం. అదే పని చేశాడు మన బెజ్జంకి మహేష్. బెజ్జంకి మహేష్ ఆ రోజు తన స్నేహితులతో కలిసి ఆ రోజు కళ్ళు తాగడానికి వెళ్ళాడు. బెజ్జంకి మహేష్, అజయ్, ఎడలి సతీష్, అనిల్ ఈ నలుగురు కూడా వెళ్ళడం జరిగింది. ఈ నలుగురు ఒకరికొకరు పరిచయం, చాలా మంచి స్నేహితులు కూడా. అయితే ఆ రోజు ఉదయం పది గంటలకు వెళ్ళినటువంటి మహేష్ ఆ రోజు రాత్రి ఏడు గంటల ప్రాంతంలో శివమయ్య కనిపించాడు. గొంతు కోసి రక్తం మడుగులో కనిపించాడు. అయితే ఆ రోజు ఉదయం అసలు ఏం జరిగింది అనే విషయము చాలా మందికి క్లారిటీ లేదు. అయితే ఆ రోజు బెజ్జంకి మహేష్, అనిల్, అజయ్, ఎడల్ సతీష్ ఈ నలుగురు వెళ్ళారు. అక్కడ ఉన్నటువంటి ఒక చెరువు కట్ట దగ్గర తెల్లగల్లు తాగడానికి వెళ్ళడం జరిగింది. అక్కడ తెల్లగల్లు తాగారు. తాగిన తర్వాత అక్కడ నుండి అనిల్ అదేవిధంగా అజయ్ ఇద్దరు కూడా ఇంటికి రావడం జరిగింది. వస్తున్న సమయంలో మీరు రారా అంటే మీరు మేము కాసేపు ఉంటామని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. సో వీరేమనుకున్నారు, తెలిసిన వాళ్ళే కదా, మనోడే కదా, ఎడలి సతీష్ అనే వ్యక్తి కూడా మనోడే కదా, ఇద్దరు కూడా మన వాళ్ళే కదా, కాసేపు ఉండి వస్తారులే అనుకొని ఈ అజయ్ అదేవిధంగా అనిల్ ఇద్దరు కూడా ఇంటి ముఖం పట్టారు. వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం జరిగిందనే విషయం అజయ్ అదేవిధంగా అనిల్ వారి ఇద్దరు కూడా తెలియని పరిస్థితి. ఎడలి సతీష్ అనే వ్యక్తి ఈ బెజ్జంకి మహేష్కి వరుసకు బావ అవుతాడు. తనకు స్నేహితుడు, అదేవిధంగా తనకు స్నేహితుడు అదేవిధంగా వరుసకు బావ అవుతాడు. అయితే వారు చెప్తున్న వాదన ఏంటంటే, ఎవరైతే కాలువ సతీష్ ఉన్నాడో ఆ మహిళతో అక్రమ సంబంధం పెట్టుకున్నటువంటి వ్యక్తి ఆ ఎడలి సతీష్కి చెప్పి పథకం ప్రకారమే, ప్లాన్ ప్రకారమే తనను ఆ ప్లేస్కి తీసుకురమ్మని చెప్పేసి అక్కడ బెజ్జంకి మహేష్ను హతమార్చాడని చెప్పేసి బెజ్జంకి మహేష్ కుటుంబ సభ్యులు చెప్తున్న పరిస్థితి. ఏ రోజైతే బెజ్జంకి మహేష్ మర్డర్ అయ్యాడో అదే రోజు ఎడలి సతీష్ అనే వ్యక్తి తను మీడియాతో మాట్లాడుతూ, నేను అక్కడే ఉన్నాను, ఇద్దరు అప్పటి వరకు కూడా బాగానే మాట్లాడుకున్నారు, మేము మందు తాగుతూ సరదాగానే ఉన్నాము, సెటిల్మెంట్ చేసుకుందామని చెప్పేసి వచ్చాము అన్నట్టుగా ఎడలి సతీష్ చెప్తున్నాడు. బాగానే ఉన్నారని చెప్పేసి నేను వెళ్ళి పక్కకి వెళ్ళి పాస్కి వెళ్ళాను. టాయిలెట్ వెళ్ళి వచ్చే లోపే కాలువ సతీష్ అనే వ్యక్తి ఆ బెజ్జంకి మహేష్ని బీర్ బాటిల్తో తను కోసేసి పక్కన పడేసి అన్నట్టుగా మనకు ఎడలి సతీష్ చెప్తున్న పరిస్థితి. అయితే ఇందులో ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు. ఎవరైతే ఏ వన్గా కాలువ సతీష్, ఏ టూగా ఎడలి సతీష్, అదేవిధంగా ఏ త్రీగా ఎవరైతే మన మహిళ ఉన్నారో ఆ మహిళని, ఈ ముగ్గురును అదుపులోకి తీసుకోవడం జరిగింది. సో అందరు చెప్తుంది ఏంటంటే ఎడలి సతీష్ అనే వ్యక్తి సెటిల్మెంట్ చేద్దామని చెప్పేసి తీసుకెళ్ళలేదు. కాలువ సతీష్ అనే వ్యక్తి మహేష్ని మర్డర్ చేద్దామనే ఉద్దేశంతోనే ఎడలి సతీష్తో సంప్రదింపులు జరుపుకున్నారు. ఇద్దరి మధ్యలో వారికి ఏదో ఒక ఒప్పందం జరిగింది. ఆ ఒప్పందం ప్రకారమే బెజ్జంకి మహేష్ను ఆ స్పాట్లోకి తీసుకెళ్లి చంపేశారని చెప్పేసి గ్రామస్తులు సైతం కూడా ఎక్కువ చెప్తున్న ఇదే పరిస్థితి. ఇప్పుడు ఏం జరిగింది, ఈ ఇష్యూ అంతా కూడా చూస్తే మనకి ఏం జరిగింది, ఒక వ్యక్తి తన ఇంటికి దూరమై ఆ కుటుంబం అంతా పుట్టెడు దుఃఖంలో ఉంది. అదేవిధంగా ముగ్గురు కటకటల పాలైనటువంటి ఘటన మనము మామూలుగా చూస్తాం. అక్రమ సంబంధం పెట్టుకుంటే అందులో చనిపోతారు, అందులో ఇరుక్కుంటామని చెప్పేసి మనం అనుకుంటాం. కానీ అక్రమ సంబంధం విషయంలో దూరితే కూడా చనిపోతారని చెప్పేసి మనకు ఈ బొమ్మకల్ మర్డర్ విషయంలో మనకి ఇది కనిపిస్తున్న ముచ్చట. ఇప్పటికైతే పోలీసులు దీన్ని దర్యాప్తు చేస్తున్నారు, ముగ్గురిని అదుపులో తీసుకున్నారు, ఇంకా దీనిపైన విచారిస్తున్నారు. అసలు ఏ జరిగిందనే విషయం అయితే మనకు ఇంకా తెలియాల్సి ఉంది. అదేవిధంగా మరికొంతమంది వాదన ఏంటంటే బెజ్జంకి మహేష్ అనే వ్యక్తి తన భర్తకు ఆ మహిళను కాలువ తీస్తూ ఉన్న టైంలో దొరకబట్టడం కాకుండా వేరే వ్యక్తులకు కూడా ఆ వీడియో చూపిస్తూ ఆ బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అన్నట్టుగా ఇంకొక వాదన, ఇంకొకసారి వినిపిస్తూ వాదన. సరే, ఏది ఏమైనా కూడా ఒక మనిషి ప్రాణాలు తీయడం అనేది చాలా నేరమైన విషయము. యువకుడి ప్రాణం పోయింది. ఆ ప్రాణం పోవడంతో ఆ కుటుంబ సభ్యులు ఇంట్లో పుట్టడు దుఃఖం మిగిలింది. కెమెరా పర్సన్ కుమార్తో అనిల్, సుమటీవీ, karimnagar.